ఓం శ్రీ గురుభ్యో నమః. నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతాః ప్రణతాస్మతాం. అర్చనకాలే రూపగత, సంస్తుతికాలే శబ్దగత, చింతనకాలే ప్రాణగత, తత్వవిచారే సర్వగత. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. అచతుర్వదనో బ్రహ్మ ద్విబాహురపరో హరిః అఫాలలోచన శంభుః భగవాన్ బాదరాయణః. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. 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 ఇప్పుడు మనం 178వ శ్లోకంలో ప్రవేశిస్తున్నాం. సువాసిన్యర్చన ప్రీత శోభనా శుద్ధమానస బిందుతర్పణ సంతుష్ట పూర్వజ త్రిపురాంబిక. సువాసిన్యర్చన ప్రీత ప్రథమం. ఇక్కడ శోభన అనే పదానికి ముందు అకార ప్రశేషం ఉంది కనుక, రెండు ఉంది కనుక ఆశోభన అని కూడా చెప్పచ్చు. పాఠాంతరం అది. ఆశోభన, ఆశోభన ద్వితీయం, శుద్ధమానస తృతీయం, బిందుతర్పణ సంతుష్ట చతుర్థం, పూర్వజ పంచమం, త్రిపురాంబిక షష్ఠం, షట్పది అయం శ్లోక. ఈ శ్లోకంలో 6 పదాలు ఉన్నాయి. ఇక్కడ చదివేటప్పుడు మాత్రం సువాసిన్యర్చన, సువాసిన్యర్చన ప్రీత శోభన, సువాసిన్యర్చన ప్రీత శోభన అని చదవాలి. అంతేగాని సువాసిన్యర్చన ప్రీత ఆ శోభన అని చదవడం మంచిది కాదు. కారణం ఇది ఛందోబద్ధం. పాదానికి 8 అక్షరాలు ఉంటాయి, అనుష్టుప్ ఛందస్సు. సువాసిన్యర్చన ప్రీత ఇనయై సువాసిన్యర్చన ప్రీత, సువాసిన్యర్చన ప్రీత 8 అక్షరాలు అయ్యాయి. అప్పుడు ద్వితీయ పాదం శోభన శుద్ధమానస, శోభన శుద్ధ మానస, అవి 8 అక్షరాలు, అవి సరిపోతుంది ద్వితీయ పాదం. మరి ఇప్పుడు పదం విడదీస్తే ఆశోభన, పదం విభజించి, పదాన్ని విభజించి చెప్పేటప్పుడు ఆ అనే ఉపసర్గం చేస్తే ఆశోభన అవుతుంది. అలా విడదీసి చెప్పుకోవాలి అర్థం, అంతేగాని చదివేటప్పుడు ఆ పెట్టకూడదు.
అది సంస్కృత వ్యాకరణ సంప్రదాయం. అంటే ఇప్పుడు శ్లోకం చదివి ఎలా చెప్పాలి? సువాసిన్యర్చన ప్రీత శోభన శుద్ధ మానస. పదవిభాగం చేసేటప్పుడు సువాసిన్యర్చన ప్రీత ఆశోభన శుద్ధ మానస అంటాం. ఇది సంస్కృత వ్యాకరణ సంప్రదాయం. పాఠాంతరాల్లో శోభన అని కూడా ఉంది, శోభన కూడా చెప్పచ్చు. శోభన అనేది ఇంతకుముందు వచ్చిన నామం కనుక ఇప్పుడు ఆశోభన అనేది ఇక్కడ చెప్పారు. సువాసిని అర్చన ప్రీత, సువాసిని అర్చన ప్రీత. దేవి నవరాత్రోత్సవాల్లో, శరన్నవరాత్రోత్సవాల్లో మొదటి రోజు నుంచి, మొదటి రోజు 3 ఏళ్ల బాలిక, రెండవ రోజు 4 ఏళ్ళు, మూడవ రోజు 5 ఏళ్ళు, అలా 3 4 5 6 7 8 9 10. 10వ ఏడు అయిన తర్వాత అంటే అప్పటివరకు 8 మందిని పూజిస్తాం. ఈ 8 మంది కూడా అమ్మవారికి రూపాలుగా బాలా త్రిపురసుందరితో మొదలు కనుక బాల అక్కడి నుంచి. తర్వాత తొమ్మిదోది ఏమిటి? నవరాత్రాల్లో చివరి రూపం సువాసిని పుణ్యవతి ముత్తైదువా. ఆ రోజు ఆవిడని పూజించాలి. దశమి రోజు అందరినీ కూర్చోబెట్టాలి. ఈ 9 మందిని కూర్చోబెట్టాలి, పసిబిడ్డ దగ్గర నుంచి గృహిణి వరకు. ఇది సంప్రదాయం. ఇలా చేస్తే అమ్మవారికి చాలా సంతోషం. అంచేత సువాసిని అర్చన ప్రీత ఆశోభన, ఆసమంతాత్ శోభతే ఇది ఆశోభన, సమగ్రంగా ప్రకాశించేవారు. అమ్మవారి ప్రకాశం అంతటా నిండి ఉంది. దశ దిక్షు వ్యాప్త శ్రీదేవ్యా కాంతి ప్రకాశ. దశ దిశల్లో వ్యాపించి ఉన్నది అమ్మవారి యొక్క విశేషమైన తేజస్సు. దశ దిక్ష అంటే ఏమిటండి? ఏమిటి దశ దిశలు? తూర్పు, ఆగ్నేయం, దక్షిణం, తర్వాత నైరుతి, పశ్చిమం, వాయవ్యం, ఉత్తరం, ఈశాన్యం, ఊర్ధ్వదిశ, అధోదిశ. తూర్పు, ఆగ్నేయం, దక్షిణం, నైరుతి, పశ్చిమం, వాయవ్యం, ఉత్తరం, ఈశాన్యం, ఊర్ధ్వదిశ, అధోదిశ, పైన కింద, మొత్తం దశ దిశలు. దశ దిశల్లో వ్యాపించి ఉంటుంది అమ్మవారి యొక్క కీర్తి. కీర్తి అనే తేజస్సు. అంచేత అమ్మవారిని ఏమిటి ఎలా చెప్పారు? ఆశోభన అన్నారు. ఆసమంతాత్ శోభయతే, శోభతే ఇది ఆశోభన.
శుద్ధ మానస, అమ్మవారు పరిశుద్ధమైన మనస్సు కలిగిన వారు. అంచేత అమ్మవారిని ఆరాధించే వారికి పవిత్రమైన మనస్సు ఉంటుంది, ఏకాగ్రమైన మనస్సు ఉంటుంది, దుష్టభావం ఉండవు. భగవంతుడు మానవుడికి మాత్రమే మూడు కారణాలు ఇచ్చాడు, సాధనాలు. ఏమిటిది? భావన, భాషణ, ఆచరణ. ఈ మూడు పవిత్రతను పొందుతాయి, పరిశుద్ధములవుతాయి ఈ అమ్మవారి యొక్క శుద్ధమానసానామం వల్ల. తర్వాత బిందు తర్పణ సంతుష్ట. బిందు అంటే ఏమిటండి? సర్వానందమయ చక్రస్వరూపిణి. మనకు దేవి ఖడ్గమాలలో నవావరణలు ఉంటాయి, వరుసగా నవావరణలు. నవావరణలో ఈ అద్భుతమైన ఒక విశేషమైన నామం ఏంటండి? సర్వానందమయ ఆవరణం. మనకు వరుసగా చూసినట్లయితే నవావరణాల్లో త్రైలోక్య మోహన చక్రస్వామిని, ఓం ఐం హ్రీం శ్రీం త్రైలోక్య మోహన చక్రస్వామిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వాశాపరిపూరక చక్రస్వామిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వసంక్షోభణ చక్రస్వామిన్యై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వసౌభాగ్యదాయక చక్రస్వామిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వార్థసాధక చక్రస్వామిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వరక్షాకర చక్రస్వామిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వరోగహర చక్రస్వామిన్యై నమః. ఓం ఐం హ్రీం శ్రీం సర్వసిద్ధిప్రద చక్రస్వామిన్యై నమః. ఇంకా తొమ్మిదవ నామం ఓం ఐం హ్రీం శ్రీం సర్వ ఆనందమయ చక్రస్వామిన్యై నమో నమః. ఇది ఇక్కడ నవావరణంలో చివరిది బిందువు. ఇవన్నీ బిందువులు. అమ్మవారిని పూజించేటువంటి పుష్పాలు, పుష్ప బిందువులు. అందులో నవమ బిందువు ఇది, బిందు తర్పణ సంతుష్ట. అమ్మవారు ఈ నవవిధ బిందువులతో సంతోషిస్తారు. ఇంకోటి ఏంటంటే హోమం చేసేటప్పుడు గోక్షీరంతో ఒక్కొక్క నామం చదువుతూ ఒక్కొక్క ఘృత బిందువు నేతి చుక్క వేస్తుంటారు ఆ హోమ వేదికలో జ్వాలల్లో. అంచేత బిందువు అంటే అది. అటువంటి బిందువులతో అమ్మవారు సంతోషిస్తారు. కారణం ఏమిటి? అగ్నిముఖావై దేవాహ. దేవతలకు మనం ఆహారం ఇవ్వాలంటే అగ్నిహోత్రంలో ఆ అమ్మవారి పేరు చెప్పి వేస్తే అది అమ్మవారికి చెందుతుంది. అటువంటి బిందువులతో అమ్మవారు సంతోషిస్తారు. పూర్వజ. పూర్వజ అంటే ఏమిటి? సృష్టికి పూర్వం ఎవరున్నారండి? అమ్మవారే ఉన్నారు. సృష్ట్యా పూర్వే స్థిత ఇది పూర్వజ. సృష్టికి పూర్వం అమ్మవారే ఉన్నారు కనుక పూర్వజ అని కీర్తించారు వశిన్యాది వాగ్దేవతలు. ఇంకా అంటే పూర్వజ అనే అర్థానికి సత్స్వరూప కూడా చెప్పచ్చు, శాశ్వత రూపాన్ని కూడా చెప్పచ్చు, శాశ్వత రూపిణి అని చెప్పచ్చు ఆ మంత్రం కూడా. అలాగే త్రిపురాంబిక, త్రిపురాంబిక త్రిపుర సుందరి, త్రిపురాలను కూడా మోహింపజేసే అద్భుతమైన అంబికామాత. శ్రీచక్రంలో అష్టమావరణంలో ఒక విశేషమైన దేవత ఉంటారు. ఆ అమ్మవారి పేరు త్రిపురాంబిక. ఇంకొక విధంగా చెప్పచ్చు అంటే త్రిపురములకు తల్లి, స్వర్గమర్త్య పాతాళాలు మూటికి తల్లి అమ్మవారే కదా. అంచేత త్రిపురాంబిక. ఓం ఐం హ్రీం శ్రీం సువాసిన్యర్చన ప్రీతాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం ఆశోభనాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం శుద్ధమానసాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం బిందుతర్పణ సంతుష్టాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం పూర్వజాయై నమో నమః. ఓం ఐం హ్రీం శ్రీం త్రిపురాంబికాయై నమో నమః. దీంతో మనకు 178వ శ్లోకం కూడా పూర్తయింది. తర్వాత మనం చివరికి వస్తున్నాం. 179, 180, 181, 183, 183, 5 నామాలతో మనకు లలితా సహస్రనామ అధ్యయనం పూర్తవుతుంది. చివర దశమ శతకంలో మంత్రాలను కూడా జపం చేయొచ్చు. సర్వేభ్యః శ్రీ లలితా పరాభట్టారికాయ దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.